అల్లూరి జిల్లా పాడెర్ ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంయుక్తంగా దాడులు నిర్వహించి ముందస్తు సమాచారం మేరకు భారీగా గంజాయి పట్టుకొని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు జిల్లాలోని పెదబయలు మండలం గోమాంగి సమీపంలో భారీగా గంజాయితో వెళ్తున్న అశోక్ లైలాండ్ టిప్పర్ లానిని తనిఖీ చేసి గంజాయితో పట్టుకున్నారు అక్రమంగా ముప్పై నాలుగు బస్తాలు ఇరవై లక్షల విలువ గల కేజీల గంజాయిని ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ముందస్తు సమాచారంతో దాడులు నిర్వహించి పట్టుకున్నారు డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీ రాహుల్ శర్మ ఐపీఎస్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాడేరు ఎక్సైజ్ సూప్రెంట్ గారు టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ ఫస్ట్ ఒక బొలరో పికప్ వ్యాన్ వచ్చింది ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళు ఇమీడియట్గా మేము పట్టుకొని విచారిస్తే వెనక ఒక లారీ వస్తుంది ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది వెంటనే మేము అలత్తయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపటం జరిగింది ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి పైన ఒక నల్లటి కవర్ కప్పబడి ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగులో ముప్పై కేజీలు చొప్పున డ్రై గంజా అంటే ఎంజుగ ఎండుగంజాయి ఉందనమాట అంటేనే ఆ ఇద్దరు వ్యక్తులని నేను అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి చెందినవాడు అనమాట అక్కడ చండాక అనే విలేసి ఒరిస్సాలో పొట్టంగి మండలం కోరాపూట్ డిస్టిక్ వాడు అనమాట ఇంకొకటి వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపుట్ మన ముంచుంగిపుట్టు మండలం వాడు వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కాట్లుగా వస్తూ ఉన్నారు ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా వెయ్యిన్ని ఇరవై కేజీల డ్రై గంజా ఉందన్నమాట అంటే థర్టీ ఫోర్ బ్యాగ్స్లో ఈచ్ థర్టీ కేజెస్ ఉంది వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది కూడా మనకి గోమంగి విలేజ్ అవుట్స్కర్ట్స్లో దొరికింది మనకి రోడ్పాచి గోమంగి విలేజ్ అవుట్స్కర్ట్స్లో వీళ్ళు చెప్తే ఏమన్నారంటే ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమంగి వరకు హెడ్ లోడ్స్తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా ఈ సోభా అంటే మన మీదగా మన ఇది ఒరిస్సా గోమంగి కదబైలు శోభాపూట్ మీదగా రాంచీ వెళ్తుంది అనమాట ఇది సో అక్కడ దాకా అప్పచెప్పని వీళ్ళకి అస్పాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ ప్రచులో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము ఇంక దీంట్లో వెహికల్ డ్రైవరు వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు అదేవిధంగా ఆ వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్ మన కథబైలు మండలంలో చెందినవాడు వీళ్ళిద్దరు కూడాను దొరగాలి వీళ్ళ మేము వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు వచ్చారు ఏంటి సో సెట్ చేస్తాము అదేవిధంగా వరిస్టెలా కూడా ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా మేము విచారిస్తున్నాము వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము ఆ ఫోన్లో ఉండే కాల్ డేటాను కూడాను మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది బట్ అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం సో దిస్ ఇస్ ద కేస్ ఆఫ్ సీజరామ్ వెయ్యిన్ని ఇరవై కేజీల గాంజాన్ని మాట సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో సో ఇది గంజాయి నుంచి రాంచీ జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది సుమారుగా ప్రస్తుతానికి ఎంతమందిని అరెస్ట్ చేశారు ఎంత మంది మీద కేసు నమోదు చేస్తున్నారు మొత్తం దీంట్లో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది లారీ డ్రైవర్ లారీ ఓనర్ పారిపోయి ఈ ముగ్గురిని కూడా విచారిస్తూ ఉన్నాము సో టోటల్గా ఐదు మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము ముగ్గురు నరెస్ట్ చేశాము ఇద్దరు పారిపోయారు ముగ్గురు సార్ మొదటి వచ్చేసి గన్ను శెట్టి సన్ ఆఫ్ రఘు శెట్టి చండాకా విలేజ్ పొట్టంగి మండలం కొరాపూట్ డిస్టిక్ట్ రెండవది వచ్చేసి శేష ముస్తాఫా సన్ ఆఫ్ శీష సోను జాపర్ విలేజ్ జోలాపుట్టు మండలం మన ముంచింగిపుట్టు మండలం అనమాట జోలాపుట్టు పంచాయతీ ముంచుంపుట్టు మండలం మూడవ వచ్చేసి చండే నీలయ్య మన పద పదబైలు మండలం మావిడి గ్రామం అయితే ఉంది ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి అరెస్ట్ అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళిద్దరు కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం నెక్స్ట్ ఏంటంటే ఈ వాహనాలు ఎవరు సార్ చెప్పండి యా ఈ వాహనాలు వచ్చేసేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నారు వెహికల్ ఓనర్ అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సింది పద వెహికల్ రికార్డ్స్ వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం ఇప్పుడు ఎప్పటికప్పుడు గంజాయి మీద మీరు ఎందుకో అంటే యాక్చువల్గా వీళ్ళు ఒరిస్సా స్టేట్లో ఇది కూడా జరుగుతూ ఉంది సో ఒరిస్సా స్టేట్ నుంచి అటు జార్ఖండ్ కానీ బీహార్ కానీ వెళ్ళడానికి భయా మన పెద్ద బయలువే వెళ్లాల్సి వస్తుంది రూట్ సో దట్స్ వై వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు సో మీద మన ఇన్ఫర్మేషన్ అయితే ఏమి మనం చేస్తున్న రూట్ పాచెస్ ఏమి దాంట్లో వీటిని పట్టుకొని ఎప్పటికప్పుడు మనం అరికడతా ఉన్నాం టోటల్గా మన ఏరియాలో అయితే ఎక్కడ కూడాను కల్టివేషన్ కానీ ఆల్మోస్ట్ స్టోరేజ్ ఉన్నటువంటి ఎక్కడ మాకు ఇది కావట్లేదు అంతా కూడా వచ్చేసారి నుంచి మన మీదగా పక్క రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు మేము నిఘా పెట్టి చేసుకుంటూ ఉన్నాం సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కూడా తప్పకుండా ఇది చేస్తాం సార్ ఇప్పుడు మీ అంచనా ప్రకారం మన గిరిజన ప్రాంతం వాళ్ళు జిల్లాలోని అరికట్టారు కానీ ఏమన్నా పంట వేసి దృష్టిలో ఉందా లేదండి ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు రాలేదు ఎక్కడ కూడా క్రాప్ అనేది ఎందుకంటే మేమే కాదు పోలీసు మన స్పీకర్ ఆధ్వర్యంలో పోలీసు వారు కూడాను డ్రోన్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఉపయోగించి చెక్ చేసుకుంటూ ఉన్నారు వేల ఎకరాలు ఇంత ముందు ఎక్కడ కూడా అసలు ట్రేస్ కావట్లేదు కల్టివేషన్ అనేది ఇదంతా కూడాను అవతల మన ఏఓబి వరిస్తా ఏరియా నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్లో మీరు చూస్తూ ఉన్నారు ఎవ్రీ డే పోలీస్ ఆఫీసర్స్ పట్టుకుంటున్నారు మేము కూడా మాకు ఇన్ఫర్మేషన్ బట్టి మేము పట్టుకుంటూ ఉన్నాం అయితే మన ప్రాంతంలో అయితే ఎక్కడ లేదంటారు పక్క ఎక్కడ అంటే మాకున్న సమాచారం ప్రకారం ఎక్కడ కూడా లేదు థ్యాంక్ యూ సార్